హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు స్వాతిప్రియ అండి. మేము ఉండేది కరీంనగర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాసవి గారికి ఈ ఆలోచన ఎలా వచ్చిందో తెలీదు కదండి, గొప్ప ఆలోచన అండి. ఈ బిజీ లైఫ్లో మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకునేంత తీరిక కూడా నాకు తెలిసి ఎవరికి ఉండట్లేదండి. ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళే వచ్చే అవకాశం ఎంతమందికి ఆలోచన కానీ టైం కానీ దొరుకుతుందండి చెప్పండి? నిజంగా అండి, వాసవి గారికి నిజంగా thanks అండి. ఈ ఆలోచన మీకు చాలా బాగా వచ్చింది అండి. మా అమ్మమ్మ గారి ఇల్లు కూడా కరీంనగరే అండి, కాకపోతే కొంచెం డిస్టెన్స్లో ఉంటామండి. హాలిడేస్ వచ్చింది, సమ్మర్ హాలిడేస్ అంటే బాగా స్పెషల్ అండి. వట్టప్పుడు అంటే స్కూల్కి వెళ్ళడం, హోంవర్క్స్ దీంతో గడిచిపోతాయండి. హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అంటే మాత్రం మా మామయ్య పిల్లలు, మా పెద్దమ్మ పిల్లలు, మేము అందరం కలిసే వాళ్ళం అండి. ఇక అందరం కలిస్తే మామూలుగా ఉంటుందా? ఉండదు కదండి. అలా అండి. మా అమ్మమ్మకి నలుగురు కొడుకులు అండి, ఇద్దరు కూతుర్లు. మా మామయ్య పిల్లలు మేము అందరం కలిస్తే థర్టీ మెంబర్స్ అండి. సమ్మర్ హాలిడేస్ మట్టుకైతే అందరం చాలా కలిసే వాళ్ళమండి. అత్తలు మామయ్యలు ఉండే వాళ్ళని వాళ్ళకి మేము ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్ ఉండడం కుదరదు కదండి. వాళ్ళు వెళ్ళే వాళ్ళు. ఇక మా అల్లరి అయితే ఇక మామూలుగా ఉండకపోయేదండి. ఆ కాలంలో ఒకటే ల్యాండ్ ఫోన్ అండి, ఇప్పట్లా స్మార్ట్ ఫోన్స్ అవేవి ఉండేవి కాదు. ఒక్క ల్యాండ్ ఫోన్కి ఎవరు మాట్లాడాలన్నా బాగున్నావా, తిన్నావా, ఏం చేస్తున్నావా అని మాట్లాడేదాన్ని. ఇక కబుర్లు చెప్పేవాళ్ళం, అత్తలతోటైనా మామలతోటైనా పెద్దమ్మతోటైనా కూడా, ఇలా చేసినాం, అక్కి ఇలా చేసింది, బాబీ ఇలా చేసింది అని చెప్పి, బావి ఇలా చేశాడు అని చెప్పి అన్ని కబుర్లు అండి గంటల కొద్దీ. మళ్ళీ అది కూడా ఈవినింగ్ టైంలోనేనండి, డే టైంలో కాదండి. అది అలా గడిచిపోయింది. ఇక మార్నింగ్ నుంచి చెప్పాలి అని అంటే మా తాతగారు మాకు దగ్గరలోని శివాలయం టెంపుల్ ఉండేదండి. అందరినీ డైలీ తీసుకొని వెళ్ళేవాడు. లింగాష్టకం అయితే మా అందరికీ నేర్పించాడండి. చాలా తను చదువుతూ ఉండేది, స్పెషల్గా కూర్చోబెట్టి నేర్పించాడని కాదు, తను చదువుతుంటే వినేసి వినేసి మాకు వచ్చేసిందండి చిన్నప్పుడే అలా అనేసి. ఇక ఇంటికి వచ్చామంటే అమ్మమ్మ మాకు చేసేది ఇది కావాలి అది కావాలంటే రోజుకొక ఒక స్పెషల్ అలా రొటీన్గా కాకుండా అలా చేసి పెట్టేది. ఇక మా తాతగారిని అయితే నాకు ఇది కావాలి రసగుల్లా అని, ఒకరు గీతా ఐస్ క్రీమ్ అని, ఆశా చాక్లెట్ అని ఏవో ఏవో అడిగే వాళ్ళమని. ఎందుకంటే ఒకరం అడిగామను అనుకోండి, అందరం ఒక్కొక్కటి నువ్వు ఇది అడుగు నేను ఇది అడుగు అని అలా ప్లాన్ చేసుకొని అడిగేవాళ్ళం. అలా అడిగితే అందరికీ వస్తుంది, అన్నీ వస్తాయని అలా యూనిటీగా ఆట పట్టించి కొని మేము మాది మేము ఇలా ఆట పట్టించేవాళ్ళం అండి. ఇక మార్నింగ్ లేచామంటే బ్రష్కి ఎవ్వరము కూడా వచ్చేది కాదండి అస్సలు అసలు అంటే అసలు. ఇంకా మా అమ్మమ్మ గారైతే వాకిట్లో ముగ్గులు కంపల్సరీ కదండి.
వేస్తూ ఉంటే మాకు చెప్పేది, మీకు వచ్చినట్టు వేయండి అని చెప్పి నేర్పించేదండి. మాకంటే కొంచెం మా మామయ్య పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు, వాళ్ళు వేస్తూ ఉంటే చూసి అలా అలా మేము కూడా వేసేవాళ్ళమండి. అది నీది బాగుంది నాది బాగాలేదు అని అలా అనుకుంటూ ఫైటింగ్, ఎదుట ఆంటీ ఎదురుగా ఆంటీ వాళ్ళని ఆంటీ ఏది బాగుంది అని చెప్పి వాళ్ళని కాసేపు అట్లా ఆట పట్టించే వాళ్ళం అండి. ఇలా చేస్తూ ఉండేవాళ్ళం. ఇక ఆఫ్టర్నూన్ అయిందంటే మాత్రం చక్కగా కూలర్ ఆన్ చేసుకోవడం, పడుకోవడం. ఇక పవర్ పోయింది అంటే మాత్రం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అదే అండి విసనకర్ర అండి. మా తాత నాకు ఉప్పు అంటే నాకు ఉప్పు ఉండేది రెండు చేతులు, అవునా, ఇంతమంది మీ ఎలా ఒక్కొక్కరం ఫ్యాన్ చేయడం అని అలా అండి. అప్పుడప్పుడు వర్షం పడ్డదనుకోండి సమ్మర్లోనైనా ఇక బోటు పడవలండి, పేపర్లు పట్టుకొని నాకు చేసివ్వు నాకు చేసివ్వు అని చెప్పానని అలా పడవలతోటి కాసేపు ఆట గడిచిపోయేదండి. ఇంకా సాయంత్రం అయింది అంటే మాత్రము చక్కగా అరుగు మీద అండి అత్తలతోటి మా పెద్దమ్మతోటి, ఏంటంటే ఎవరి టీం వాళ్ళకి, ఎవరి పిల్లలతోటి వాళ్ళొక టీం అంటూ ఓనగుంటలాట, అష్టచెమ్మ ఇవన్నీ ఆడే వాళ్ళమండి. తొక్కుడు బిళ్ళ ఇవన్నీ ఆడి నువ్వు విన్ అయినావంటే నేను విన్ అయినా అంటే ఇలా ఇలా మనం మేము ఇక కాసేపు అదొక సరదా అండి, అలా గడిచిపోయేది. ఇంకప్పుడైతే ఫైవ్ రూపీస్కి వన్ అవర్ సైకిల్స్ అనేవి కూడా ఉండేవండి. మా తాతగారు చక్కగా ఇచ్చేవారు. అలా చేయకుండా ఉంటే టూ రూపీస్ అని వన్ రూపీ అని అవన్నీ దాచిపెట్టుకొని కూడా ఇష్టం వచ్చిన రసగుల్లాలని కొనుక్కునేది. ఎక్కడ కిరాణం షాప్ ఉంటే అక్కడ కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళేసి ఇది కావాలి అది కావాలని కొనుక్కునేసి చక్కగా ఇంటికి వచ్చి తినేవాళ్ళం, ఏడిపించేవాళ్ళం. ఇవ్వమంటే ఇవ్వకపోయేది, నాది నాకే అనేది అలా గడిచిపోయేది. ఆ సైకిల్స్ నేర్చుకొని పెద్దవాళ్ళు ఎవ్వరూ దగ్గరుండి నేర్పించే వాళ్ళు కాదండి. అంటే మాది మేమే, పిల్లలకు పిల్లలే ఎలా ఓ అంటే వాళ్ళు నేర్చుకున్నారు ఎలా అనేది మాది మేమే గుర్తెరిగి మాది మేమే నేర్చుకునే వాళ్ళమండి. ఇక ఏదో స్పెషల్గా వాళ్ళే రావాలి వాళ్ళే పట్టుకొని జాగ్రత్తలు పడ్డా మేమే నేర్చుకున్నా మేమే అని అలా నేర్చుకున్నారు. చిన్న వయసులోనే పెద్దవాళ్ళని చూసి ఈ విధంగా సరదాగా దగ్గర దగ్గర ఫ్రెండ్స్ ఉంటారు కదండి చుట్టుపక్కల, వాళ్ళతోటి ఇలా అలా అని అలాగా మంచిగా చక్కగా నేర్చుకునే వాళ్ళం. ఇంకా మేమందరం కలిసి ప్రతి సమ్మర్లో మా అమ్మమ్మ వాళ్ళ చెల్లె అండి, కొంచెం విలేజ్ అండి, కరీంనగర్కి దగ్గరలోని గన్నేరువరం అని ఉంటుందండి, అక్కడ అన్నట్టు వాళ్ళది. కంపల్సరీ వెళ్ళేవాళ్ళం. ఒక వన్ డే కంపల్సరీ అమ్మమ్మ తాతయ్య మా అందరినీ తీసుకొని వెళ్ళేవారు. అప్పుడు ఒక ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అండి, రిక్షాలోనే వెళ్ళేవాళ్ళం అండి. మార్నింగే వెళ్ళేవాళ్ళం, ఎండ అయిపోతుంది కదా అనేసి. ఆ రిక్షాలో వెళ్తుంటే అక్కడికి వెళ్ళినాక వాళ్ళకి పొలాలు అవన్నీ ఉండేవండి. పొలాలు, ఈత పండ్లు, ఆ తాటి ముంజలు అవన్నీ సరదా అసలు. అక్కడి అన్నీ చూసి ఇక అక్కడి నుంచి అసలు రా రాబుద్ది కాకపోయేదండి. ఇక అందరం కలిసి వెళ్ళి మంచి చక్కగా స్పెండ్ చేసేవాళ్ళం, అవన్నీ చూసి ఎంజాయ్ చేసేవాళ్ళం కూడా.
బావి స్నానం అండి. అది అయితే అసలు ఇప్పటికి మళ్ళీ రాదండి. ఇక అవి అవి అవకాశాలు రావు, ఆ జ్ఞాపకాలు కూడా ఇక అవి ఇక అంతే అండి. ఎందుకంటే ఎంత ఎండలోనైనా బావి నీళ్ళు అనేవి చాలా చల్లగా ఉండేదండి. అది అంతే ఇక మిరాకిల్. ఆ బావి స్నానము ఆటలు ఎక్కువ అసలు స్నానం కంటే ఫస్ట్ చెప్పాలి అని అంటే. ఇక దానితోటి ఇక మొత్తం నానడమే. హోలీ ఆడుకునే వాళ్ళం అండి, కలర్స్ ఒక్కటి ఉండకపోయేటి కదా అని ఆ హోలీ ఆడుకునేటి. నిజంగా అండి చాలా చాలా చిన్ననాటి జ్ఞాపకాలు అవి అంతే అండి. ఇక నైట్ అయిందంటే మాత్రం అమృతం సీరియల్ ఒక్కటి మాత్రం అందరం కలిసి చక్కగా చూసేవాళ్ళం. జోక్స్ ఉంటాయి కదండి, ఇంకా అవి మళ్ళీ మళ్ళీ మేము కౌంటర్ వేసుకుంటూ నవ్వుకునే వాళ్ళం ఒకరి పైన ఒకరం అనుకుంటూ. అలా అయితే చాలా అండి. ఈ అలాగే ఈ గ్రూపు ఎంతో సక్సెస్.